స్తోత్రం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలం మందు దేవుడు మనకి ఇచ్చినటువంటి వాక్య ధ్యానం, వాగ్దానం, దేవుడు ఇచ్చినటువంటి ప్రేమతో పలకరించినటువంటి మాటలను ఒక్కసారి మరలా జ్ఞాపకం చేసుకుని చదువుకుందాం. యెషయా గ్రంథము 40వ అధ్యాయం. మీ దేవుడు సెలవిచ్చిన మాట ఏదనగా, నా జనులను ఓదార్చుడి, ఓదార్చుడి, యెరూషలేముతో ప్రేమగా మాట్లాడుడి. ఆమె యుద్ధకాలము సమాప్తమాయెను, ఆమె దోష రుణము తీర్చబడెను. యెహోవా చేతి వలన ఆమె తన సమస్త పాపముల నిమిత్తము రెండింతలు పొందెను. సమాచారము ఆమెకు ప్రకటించుడి. ఈరోజు దేవుని బిడ్డలారా, యెరూషలేము గురించి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ప్రపంచంలో ఏ పట్టణానికి లేనటువంటి వ్యతిరేకత ఆ పట్టణం మీద ఉంటుంది. కొన్ని వందల సార్లు ఆ పట్టణం మీద పరాయి రాజులు యుద్ధం చేసి ఆ పట్టణంలో ఉన్నటువంటి మనుషులను వారిని హింస పెట్టి చంపివేసినటువంటి పరిస్థితులు ఎన్నో ఉన్నాయి. అయితే దేవుడు సెలవిచ్చిన మాట ఏంటి అంటే, నా జనులను ఓదార్చుడి, ఓదార్చుడి. రెండుసార్లు డబుల్ అప్లికేషన్, రెండుసార్లు నా జనులను ఓదార్చుడి, ఓదార్చుడి. ఈరోజు దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, యెరూషలేముతో ప్రేమగా మాట్లాడుడి. ఆమె ఒక కుమార్తెగా, ఒక స్త్రీగా, సీయోను కుమారిగా ఇలాగా ఎన్నోసార్లు బైబిల్లో మనకు కనబడుతుంది. కాబట్టి ఈరోజు దేవుని బిడ్డలుగా ఉన్నటువంటి వారికి అనేక సార్లు, దేవుని బిడ్డలుగా ఉన్నటువంటి వారికి అనేక సార్లు ఎన్నో ఇబ్బందులు, ఇరుకులు, కష్టాలు, బాధలు అన్నీ సంభవిస్తాయి. కానీ ఓదార్చేదానికి మనుషులు ఎంత ప్రయత్నించినా వారి జీవితంలో దేవుని బిడ్డలను ఓదార్చలేరు కొంతమంది. మీరు గమనించినట్లయితే లాజరు చనిపోయినప్పుడు మరియా మార్తలని ఆ యూదులు ఎవరు కూడా ఓదార్చలేకపోయారు. ఎందుకంటే యేసు ప్రభుకి ఉత్తరం రాశారు, నీవు ప్రేమించినటువంటి లాజరు రోగి అయి ఉన్నాడని. ఆయన 4 దినాల తర్వాత వచ్చాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు చాలామంది ఓదార్చొచ్చు, నిన్ను చాలామంది ఓదార్చొచ్చు. ఎందుకంటే నీకు జరిగిన అన్యాయం, నీకు జరిగిన కష్టం, నీకు జరిగినటువంటి బాధలు, మీకు జరుగుతున్నటువంటి ఇబ్బందులు, చాలామంది ఓదార్పు మాటలు మీతో మాట్లాడవచ్చు, కానీ అవి ఎంత మాత్రం కూడా నీకు ఓదార్పునివ్వవు. అందుకే దేవుడే స్వయంగా నీ ఇంటికి వచ్చేటట్లుగా, నీ యొక్క వ్యక్తిగత జీవితంలో నిన్ను పలకరించేటట్లుగా ఈ దినమందు, ఈ ఉదయకాలమందు నా జనులను ఓదార్చుడి, ఓదార్చుడి, యెరూషలేముతో ప్రేమగా మాట్లాడుడి. అంటే దేవుడు వారితో ఉన్నాడు, దేవుడు వారిని ప్రేమించుచున్నాడు, దేవుడు వారిని ఓదార్చుచున్నాడు అనే ఒక మాటలను మనకు ఇక్కడ తెలియపరుస్తుంది. బైబిల్ గ్రంథము తెలియపరచుతుంది. నీ జీవితంలో కూడా లాజర్ని పోగొట్టుకున్నటువంటి మరియా మార్తల దగ్గరికి యేసు ప్రభు వచ్చినప్పుడు, బేతనియ గ్రామానికి వచ్చినప్పుడు వారిరువురు, మరియమ్మ మార్తమ్మ ఇద్దరు, నువ్వు కానీ ఇక్కడ కానీ ఉన్నట్లయితే నా సహోదరుడు చావుకుడు. నిజమే, నువ్వు నమ్మినెడల ఇప్పుడైనను నీ సహోదరుడు బ్రతుకును. ఎంత ఓదార్పు! అవునులే ప్రభు, అంత్యదినములందు పునరుద్ధానమందు లేచును అని మార్తమ్మ మరియమ్మ మాట్లాడుతుంటే, కాదు, ఇప్పుడైనా నువ్వు నమ్మినెడల దేవుని మహిమ చూస్తావు అని లాజరు దగ్గరికి వెళ్ళి, సమాధి దగ్గరికి వెళ్ళి లాజరుని పిలిచి ఆ మరియా మార్తలను ఓదార్చాడు. ఆ కన్నీరు మున్నీరుతో ఉన్నటువంటి, బాధలతో ఉన్నటువంటి వారిని ఓదార్చాడు. అలాగే ఇజ్రాయేలులందరినీ ఓదార్చేదానికి తండ్రైన దేవుడే నా ప్రజలను, నా జనులను ఓదార్చుడి, ఓదార్చుడి. కాబట్టి ఈరోజు నీ జీవితంలో, నా జీవితంలో, మనందరి జీవితాల్లో దేవుడు ఓదార్చే దేవుడు అంటున్నాడు. తల్లి కంటే, తండ్రి కంటే ఎక్కువగా నిన్ను ప్రేమించే దేవుడు అంటున్నాడు. నిన్ను సంరక్షించే దేవుడు అంటున్నాడు. నిన్ను పోషించే దేవుడు అంటున్నాడు. నిన్ను నడిపించే దేవుడు అంటున్నాడు. నిన్ను ఆదరించి, నిన్ను ఓదార్చి, నీ జీవితంలో నీకు సరైనటువంటి పరిస్థితులన్నీ సమకూర్చే దేవుడు అంటున్నాడు. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగినటువంటి నా యేసయ్య, కూడి వచ్చినటువంటి బిడ్డలను, మరి ముఖ్యంగా ఈ ఉదయకాలం ప్రతిదినము చూస్తున్నటువంటి బిడ్డలను మీరు ఆదరించండి, ఓదార్చండి. వారి అవసరతలు, వారి అక్కర్లు మీరు తీర్చండి. యెరూషలేములో ఉన్నటువంటి వారిని, నా ప్రజలను ప్రేమతో మాట్లాడుడి, అలాగే ప్రేమతో పలకరించుడి, వారిని ఓదార్చండి, ఓదార్చండి. దేవుడు వారికి ఇచ్చినటువంటి ప్రతి ఒక్క బలహీనతలో నుంచి వారిని మరలా బయటికి తీసి వారికి ఆశీర్వాదాలు ఇచ్చాడు అని యెరూషలేము గురించి చెప్తున్నాడు. అలాగే ప్రభా, నీ కుమారుడైన యేసు క్రీస్తులో ప్రభా, మా జీవితంలో మేము పొందుకునేటువంటి శ్రమలు కానీ, కష్టాలు కానీ, బాధలు కానీ అవన్నీ కూడా యేసు నామములో ఈ రోజు నుంచి ఆగిపోవును గాక. నీ దీవెనలు, నీ ఆశీర్వాదాలు మీరు మాకు దయచేసినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.